అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మేము reliance మార్ట్కి వెళ్తున్నాము.
ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి? మేకప్ బాక్స్ కొనుక్కోవడానికా? సరే వెళ్దాం నడు. పప్ప ఎక్కడున్నారు? అగ్గో.
మా హస్బెండ్ కార్ పార్కింగ్ నుంచి కార్ తీస్తున్నారండి. మేము స్టార్ట్ అయ్యామండి 7:30 PM start అయ్యాము. చూసారా traffic ఎంత ఉందో? ఇది హైదరాబాద్ అనుకునేరు, కాదు, నిజామాబాద్. ఇది shopping mall entrance. First ఇక్కడ మనకు ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. అక్కడ మా పిల్లలు ఆగి చూస్తున్నారు. shopping mall ఎంట్రన్స్లో మనకు ట్రాలీ ఇస్తారు. అందులో మా పాపని కూర్చోబెట్టాము. కూర్చోబెట్టినప్పటి నుంచి సతాయిస్తుంది దిగుతానని. మా శ్రీమాన్ని అస్సలు ముట్టనివ్వట్లేదు చూడండి.
ఏంటి? ఏం కావాలా? ఉంది? వద్దు, వేస్ట్ చేస్తావు శ్రీమాన్.
ఇచ్చేస్తా, బీరువాలో పెట్టాను.
బీరువాలో పెట్టడానికి ఇప్పుడు తీసుకోవడం ఎందుకు మరి? పప్ప కడుగు వేసేసుకున్నావా? కావాలా?
ఇంక ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది కదండి. సో చాలా రకాల బాటిల్స్ ఉన్నాయి అక్కడ చూడండి. ఇది ఎంత బాగుందో, నాకు నచ్చింది ఇది. ఇక్కడ మా పాప చూడండి, దానికి నచ్చిన బిస్కెట్ ప్యాకెట్ కావాలని తీసుకొని ట్రాలీలో వేసుకోవాలని అలానే కూర్చుంది. ఇక్కడ ముందుకెళ్తే చాలా రకాల ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి. చాలా కంపెనీ బ్రాండ్స్ ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి. మేము every month different different brand use చేస్తాము. ఇవి డేట్స్, చాలా రకాల డేట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనము మెయిన్ సెక్షన్కి వచ్చేసామండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే పప్పులు ఇక్కడ మా హస్బెండ్ తీస్తున్నారు. ఇక్కడ నేను బాస్మతి రైస్ కూడా తీసుకున్నాను. కావాల్సిన పప్పులు, బాస్మతి రైస్ తీసుకున్నాను. అక్కడ మా హస్బెండ్ దాన్ని ప్యాక్ చేస్తున్నారు బిల్లింగ్ సెక్షన్ దగ్గర. అవి చాలా డెడికేటెడ్గా ఉంటాయి. మనము ఇంటికి వెళ్ళంగానే తీసి పెట్టుకోవడం బెటర్. ఇక్కడ చూడండి, మా పాప బాక్స్ని ఓపెన్ చేయమని సతాయిస్తుంది. తింటదంట. ఏమన్నంటే ఆకలి అవుతుంది మమ్మీ అని అంటుంది. ఎప్పుడు చూసినా shopping మాల్కి వెళ్తే ఏదో ఒకటి ఓపెన్ చేయమంటది, తింటా అంటది. ఇదే పని తనకి. చూడండి ఎలా ఏడుపు మొహం పెట్టుకుందో.
దాన్ని ఓపెన్ చేయాలని లాస్ట్ వరకు అయితే పట్టుకొని కూర్చుంది. ఫైనల్గా ఆ బాక్స్ని మేము క్యాన్సిల్ చేసేసాము, ఇంటికి తీసుకురాలేదు. ఇక్కడ మొత్తం కిచెన్ ఏరియా అండి. స్టీల్ సామాను, కప్స్ అవన్నీ అక్కడ కిచెన్ ఐటమ్స్ దగ్గర మనకు దొరుకుతాయి. కాకపోతే కాస్ట్లీ మాత్రం బాగానే ఉంటుంది. ఇక్కడ ఇదేదో డిఫరెంట్గా ఉందని చూసాము, చాపర్. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తము మనకు గ్లాసెస్, టీ కప్స్ మొత్తం చాలా బాగున్నాయి కప్స్. కాకపోతే నేను తీసుకోలేదు, ఎందుకంటే అది మా ఇంట్లో వచ్చేసరికి ఆ టీ కప్ రెండు ముక్కలు అవుతుంది. ఇద్దరు నాకంటే నాకు అని కొట్లాడుకుంటారు. సో తీసుకోకపోవడమే బెటర్ అని తీసుకోలేదు. ఇక్కడ మా చిన్నది చూడండి, ఫైనల్గా ట్రాలీ నుంచి దిగేసింది. తను కూడా shopping చేస్తుందంట. ఇలా దానికి నచ్చిన కోకోకోలా బాటిల్ పట్టుకొని shopping చేస్తుంది. ఒక ఫ్యూ మినిట్స్ మాకు కనబడకుండా మాల్లో తిరిగేసింది. ఫైనల్గా మేము అడిగితే ఏం తెలియనట్టు ఎలా వెళ్తుంది చూడండి, రాక్షసి. ఫైనల్గా బట్టల సెక్షన్కి వచ్చేసాము.
ఇదా బాగుందా? ఇచ్చు కావాలా?
తను సెలెక్ట్ చేసుకున్న డ్రెస్సు నాన్నకు చూపిస్తానని ఎలా పట్టుకొని వెళ్తుందో చూడండి. ఇప్పుడే తన సెలెక్షన్ స్టార్ట్ చేసేసింది. ఇక్కడ మా బాబు చూసారా, ఇది కొనివ్వమని సతాయిస్తుండు. ఫైనల్గా బిల్లింగ్ సెక్షన్కి తీసుకెళ్తున్నాడు దాన్ని.
మన్ ఆ? స్కూల్ స్టార్ట్ అయినాక తీసుకో. ఇచ్చుడు, ఇది కావాలనా? స్కూల్ స్టార్ట్ అయినాక తీసుకోరా.
చూడండి ఫేస్ ఎలా పెట్టుకున్నాడో. వద్దన్నారు మా హస్బెండ్ అని. ఇప్పుడు ఎందుకు అవసరమా అని అంటే ఫేస్ ఎలా పెట్టుకున్నారో చూడండి. ఇక ఫైనల్గా కొనిచ్చామనుకోండి. పాపం ఫైనల్గా మా వేద సెలెక్ట్ చేసుకున్న biscuit box and dress cancel చేసేసాము. ఇప్పుడు మేము బిల్లింగ్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. బిల్ ఎంత అయింది అనుకుంటున్నారు? 5300 అండ్ చేంజ్ అయింది ఫర్ 2 months ration. చాలామంది వ్లాగ్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్.
చేసుకోండి.